నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గనిలో ప్రాణాలు కోల్పోయిన కార్మికుడు సింగరేణి అధికారికి కిలాడీ లేడీ టోకరా. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Singareni RG one పరిధిలోని లెవెలింగ్ లైన్లో నైట్ షిఫ్ట్లో గని ప్రమాదం జరిగింది. అర్ధరాత్రి రెండు గంటల ప్రాంతంలో ఈ ప్రమాదం జరగగా సెండరీ కాలనీ పన్నూరుకు చెందిన ఎల్హెచ్డి ఆపరేటర్ ఇజ్జగిరి ప్రతాప్ మృతి చెందాడు. గనిలోని మూడో సీమ్లో బ్లాస్టింగ్ చేసిన బొగ్గును ఎల్హెచ్డి మిషన్తో వెలికి తీస్తున్న క్రమంలో ఈ ప్రమాదం జరిగింది. మిషన్ అదుపు తప్పి ప్రతాప్ మీద నుంచి ఈ మిషన్ వెళ్లడంతో అతని కడుపు భాగం నుజ్జు నుజ్జైంది. అక్కడికక్కడే మృతి చెందిన ప్రతాప్ మృతదేహాన్ని అధికారులు హుటాహుటిగా సింగరేణి ఏరియా ఆసుపత్రి మార్చూరికి తరలించారు. ప్రతాప్ మరికొన్ని నెలల్లో పదవీ విరమణ చెందనుండగా మెడికల్ అన్ఫిట్తో కొడుకుకు కారుణ్య ఉద్యోగ నియామకం కోసం దరఖాస్తు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. మృతునికి భార్య, ఓ కుమారుడు, ముగ్గురు కూతుళ్ళు ఉన్నారు. కాగా ప్రతాప్ పార్థివ దేహాన్ని సింగరేణి సీఎండ్ఎండి ఎన్ బలరాం సందర్శించారు. ఘన నివాళులు అర్పించారు. ప్రతాప్ కుటుంబ సభ్యులను బలరాం పరామర్శించారు, ఓదార్చారు. అలాగే పలు యూనియన్ నేతలు కూడా ప్రతాప్ మృతదేహానికి నివాళులు అర్పించారు. అయితే సింగరేణిలో రక్షణ చర్యలు వైఫల్యమయ్యాయని, రక్షణాధికారులు కాదని, వారు రాక్షసులని, ప్రతాప్ మరణం సింగరేణి యాజమాన్యం చేసిన హత్య అని కార్మిక సంఘ నేతలు ఆరోపించారు.
ఎందుకంటే ఇది ఇంజనీర్ కదా సార్.
సార్, ఇది మళ్ళీ మెయింటెనెన్స్ లోపం వల్ల జరిగింది సార్ ఇది.
సార్ సార్ ఈయన యాక్చువల్లీ ప్రజెంట్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కదా సార్, అందుకే దాన్ని బ- బదిలీ వర్క్ చేయలేదు చేయలేడు కదా.
సార్.
మంచిగా తీస్తారు హ్యూమన్ రిసోర్స్
అందుకే అట్లాంటి అది చెప్పండి అది.
అంతకుముందు ఒక అబ్బాయికి తిరుగుతుండే పాపము, నేనే ఆ సర్టిఫికేట్ డిగ్రీ లేకుంటే అది క్వాలిఫై అవుతుందని చేయించి చేయించినాను.
ఆ. అదే సార్, ఇది B Tech graduate and software engineering
ఎవరి దగ్గర తిరగాల్సిన అవసరం లేదు, నేనే నా దగ్గరనే మీరు మీరు అందరు అప్రోచబుల్ కదా, ప్రతి కార్మికుడు నాకు అప్రోచబుల్.
అందుకే we will come sir. వస్తున్నాం, అవును
నా దగ్గర జిఎం పట్టుకురావాలి, యూనియన్ పట్టుకురావాలి లేదు కదా, నేనే సీతాను, మీరే డైరెక్ట్ మీరే డైరెక్ట్ వాళ్ళ
మేము వస్తున్నాం కదా సార్ డైరెక్ట్. గట్టిగా చెప్పండి sir, it is not able to.
బాధపడద్దు, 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 బాధపడద్దు. అది అనుకోరాని ప్రమాదం జరిగింది, ఇది అనుకోకుండా అయింది. ఆయన నడుపుతున్నాడట, మరి ఎట్లా అయిందో ఏందో మరి. జంప్ చేసినట్టున్నాడు కదా, హెల్పర్ హెల్పర్ కూడా జంప్ చేసినట్టున్నాడు కదా.
Helper కూడా ఉంది సార్.
సార్, అది జంప్ చేసే ప్లేస్ లేదు సార్.
అది దించరు దించరు తీసుకొని ఫోటోలు తీయాలి.
దానికి మెయింటెనెన్స్ సరిగా లేదు, అక్కడ బ్రేక్ రావట్లేదు.
మంచిగా.
బ్రేక్ ఫెయిల్ అయినాయి సార్.
దాన్ని తరచూ బ్రేక్ డౌన్ బ్రేక్ డౌన్ సార్ కంప్లైంట్ ఇస్తాము, వాళ్ళు పట్టించుకోరు. నడపాలి బ్రెయిన్ నడపాలి, మన ప్రొటెక్షన్ కావాలి. అయితే దానికి ఎమర్జెన్సీ బ్రేక్ సడన్గా మనకు అక్యుమిలేటర్ అనేది ఆన్ కావాలి, అది ఆన్ కాలేదు. డౌన్ టన్నులు కొడుతున్నారు. టన్నులు కొడుతుంటే మనకు బ్రేక్ ఫెయిల్ అయినప్పుడు స్పీడ్గా వెళ్ళిపోతుంది. అది ఆటోమేటిక్గా బ్రేక్ పడినప్పుడు నేను ఎగిరి కింద పడ్డాను, టైర్ కింద పడిపోయాను.
అదే మా బ్రేక్ బ్రేక్ ఫెయిల్ అయినట్టు
మన వెహికల్ మీద వెహికల్ మీద కూడా three three to four time complaints ఉన్నాయట
దానికి కెనో పైన కెనో పైన పట్టుకుందామన్నా కానీ సేఫ్టీ ఏం లేవు సార్ అక్కడ.
సార్. త్రీ టైమ్స్ కంప్లైంట్ కూడా చేశారట సార్, ఎవరికి రెస్పాన్స్ కూడా ఇవ్వలేదు.
రాలే ఇంకా అత్తారా పెద్ద కొడుకు వచ్చిండట. వచ్చిండు కొడుకు.
మనకు జేడీకే లెవెన్ ఇంక్లైన్లో ప్రమాదం జరగడంతో ఇజ్జగిరి ప్రతాప్, ఇజ్జగిరి స్వర్గీయ ఇజ్జగిరి ప్రతాప్ గారు స్వర్గస్థులు అయ్యారు. సో దానిపైన కొద్దిగా ఎంక్వైరీ జరిపించేసి ఎట్లా అయిందనేది వారే వారే ఆపరేట్ ఆపరేట్ చేస్తున్నట్టున్నారు మిషన్, ఎస్డిఎల్ మిషన్ని. సో దానిపైన దానికి జరిగిన ఒక పరిణామాలు కానీ దానికి సంఘటన ఎట్లా జరిగిందో దానిపైన కొద్దిగా విచారణ చేయించేసి వాళ్ళ ఫ్యామిలీకి సూటబుల్ జాబ్ ప్లస్ వాళ్ళకి కావాల్సిన బెనిఫిట్స్, ఇటు గ్రాట్యుటీ కానీ ఇన్సూరెన్స్ స్కీమ్ కానీ అవన్నీ కూడా ఇమీడియట్గా ఒక పది పదిహేను రోజుల్లో సెటిల్ అయ్యేట్టు చేస్తాం.
ఏళ్ళు పదేళ్ళు ఒక్కొక్క ఆఫీసర్ అక్కడ ఉంటే లైక్స్ డిస్లైక్స్, ఇష్టాలు అయిష్టాలు. ఇష్టం ఉన్నోడి మీద బాగా ప్రేమ చూపించి పని చేయకుండా కాదు, ఇష్టం లేని మీద హెరాస్మెంట్. ఈ పరిస్థితులు జరుగుతున్నాయి. అందుకొరకు నేను ఒక్కటే మేనేజ్మెంట్ చెప్తున్నా, సేఫ్టీ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోకపోతే మీరు ఎంత బొగ్గు తెచ్చుకొని పేర్లు తెచ్చుకున్నా కూడా కార్మికులు ఒక రోజు ఆందోళన చేసి తిరగబడే రోజులు వస్తాయి. దయచేసి అర్థం చేసుకుంటారని. అదేవిధంగా చనిపోయినటువంటి ప్రతాప్ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా. వాళ్ళకి రావాల్సినటువంటి టెర్మినల్ బెనిఫిట్లు ఖచ్చితంగా వారం రోజులు ఇచ్చి వాళ్ళ డిపెండెంట్ కూడా ఉద్యోగాలు ఇవ్వాలని, చట్టబద్ధంగా రావాల్సిన పని నాకు ఇచ్చి కోటి రూపాయలు కూడా వాళ్ళకి పేమెంట్ చేయాలని మేనేజ్మెంట్ మేము డిమాండ్ చేస్తాం.
అంటే సేఫ్టీ సమావేశాలు లేవు. రక్షణ అధికారులు రాక్షసుల్లాగా తయారైనరు. రక్షణ చూడవలసిన రక్షణ అధికారి లోపల దిగకుండా, లోపల దిగితే కార్మికులు నిలదీసి అడుగుతారని, వర్కింగ్ ప్లేస్లో గాలి లేదు, మిషన్ యంత్రాలు మంచిగా లేవు, రోడ్లు మంచిగా లేవు అని అడుగుతారని మీద కూర్చుండి రాక్షసుల్లాగా పోలీసు వాళ్ళలాగా వ్యవహరిస్తున్నారు. అందుకే ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. సేఫ్టీ కమిటీ మెంబర్లను నామమాత్రంగా మే మీటింగ్ అవుతుంది. సేఫ్టీ కమిటీ మెంబర్లకు వాళ్ళు రిపోర్ట్ రాసింది దాని మీద సంతకం పెట్టి పోమని చెప్తున్నారు. ఇది చాలా దారుణమైన పరిస్థితి. జనరల్ షిఫ్ట్లో చేయవలసిన పని టన్నలింగ్ పని షిఫ్ట్లలో చేయించారు. పని చేసేటప్పుడు ఒక అండర్ మేనేజర్ అక్కడ ఉండాలి. అండర్ మేనేజర్ ఉంటే చూస్తాడు, సేఫ్టీ ఏమున్నదని చూస్తాడు, పని చేస్తాడు. అండర్ మేనేజర్లు మీద ఉంటారు, సేఫ్టీ ఆఫీసర్ మీద ఉంటాడు.
ఆ సేఫ్టీ ఆఫీసర్లు యాక్సిడెంట్ అయితేనేమో దొంగచాటున ప్రైవేట్కు తీసుకుపోయి ట్రీట్మెంట్ చేసే ప్రయత్నాలు చేస్తారు. అటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోలే, కార్మికులు తిరుగుబాటు చేసి చెప్పులతోటి కొట్టలే. కనుక ఇదంతా నడుస్తుంది. కార్మికులు చచ్చిపోయినప్పుడు లబోలిబో మొత్తుకుంటూనే పోతున్నాం. దీంట్లో ఇంకోటి కూడా మా ట్రేడ్ యూనియన్ నాయకులది కూడా తప్పు ఉన్నది. మా కింది స్థాయి సేఫ్టీ కమిటీ మెంబర్లు ఏం చేస్తారు, ఏం మాట్లాడుతున్నారో అడగవలసిన బాధ్యత ఉంది. ఎలాగో ఆఫీసర్లు అడుగుతలేరు, ఆఫీసర్లు సిండికేట్ అయినరు. ఒక యాక్సిడెంట్ అయితే ఆఫీసర్ని ఎట్లా రక్షించాలని చూస్తారు. కానీ ఈ కుటుంబాన్ని ఎవరు పోషించేది? ప్రిన్సిపల్ ఎంప్లాయర్గా సింగరేణి మేనేజ్మెంటే బాధ్యత. చెడిపోయిన స్క్రాప్లో పెట్టాల్సిన యంత్రాలతోటి పని చేయించి వయలేషన్ ఉంది, దాంట్లో సేఫ్టీ వయలేషన్ ఉంది. దీంట్లో ప్రధాన నిందితుడు సేఫ్టీ డీజీఎంఎస్ వాళ్ళే. డీజీఎంఎస్ వాళ్లకు డీజీఎంఎస్ వాడు వచ్చి పరీక్ష పర్యవేక్షణ చేయాలి, మా అటువంటి నాయకులను పిలవాలి, లోపల తీసుకుపోవాలి, ఎక్కడెక్కడ ఏమున్నదో అని అడగాలి. అడగడు. డీజీఎంఎస్ వాడు హైదరాబాద్ నుండి వస్తాడంటే ఇనోవా కార్లు, ఏసీ కార్లు ఇచ్చి వాడిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి క్లబ్లలో మంచిగా ఇరవై ఐదు వేలు నలభై వేల విస్కీ బాటిల్ తాగిచ్చి అంత బాగానే ఉన్నది పంపిస్తారు. అంత బాగుంటే తొంభై నాలుగు మంది ఎట్లా చచ్చిండ్రు? ఇది అడగాల్సిన బాధ్యత కార్మిక సంఘాలది కూడా ఉంది. నేను కూడా కావచ్చు, కార్మిక సంఘాలు మేము అప్పుడిప్పుడు లబోలిబో మొత్తుకుంటున్నాం, మొత్తుకుంటే వీళ్ళు ఇట్లనే మొత్తుకుంటున్నారు. కనుక ఇప్పటికైనా సింగరేణి మేనేజ్మెంట్ కూడా చెప్తున్నా నేను, ప్రమాదాలు జరగద్దు. ఫారెన్కు మీరు పోయి వస్తారు, ఫారెన్లో పోయిన బాయిలల్లో ముప్పై ఐదు సంవత్సరాలలో ఒక్క వేలు చిటికెన వేలు కూడా దెబ్బ తగలే. కానీ ఇక్కడ రోజు ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి? ఈ పర్యవేక్షణ ఏమైంది? కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. బాయిలలో ఉన్న ఆఫీసర్లలో ఆఫీసర్లు పనికి ఒక ఆఫీసర్ పెట్టిండ్రు, పనికి ఒక్క ఆఫీసర్, సేఫ్టీకి ఒక్కడు, తర్వాత ఇరవై నాలుగు నలభై మంది ఆఫీసర్ ప్రొడక్షన్కి ఒక్కడు, జనరల్ షిఫ్ట్లో ఒక్కడు, ప్రతి ఒక్క దానికి ఆఫీసర్. ఆఫీసర్ అందరూ కుప్ప కూడి ఏం లేదు, గట్టి చట్నీలతో లోపల కూర్చుని పనిచేస్తారు, అండర్ గ్రౌండ్లో దిగుతారు. ఎనిమిది దాటిందంటే ప్రతి ఆఫీసర్, మా కార్మికులు చెప్పడం కాదు, ఆఫీసర్ వర్క్ స్పాట్లు ఉండాలి. క్లియరెన్స్ చేసిన తర్వాత బాగున్నదంటేనే కార్మికులు లోపల పంపించాలి. అది ఉన్నదా? కనుక ప్రమాదాలు అడగకపోతే ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. అందుకే ఇప్పటికైనా నా మిత్ర కార్మిక సంఘం చెప్తున్నా, ప్రమాదాలు జరగకుండా సేఫ్టీ కమిటీలు సేఫ్టీ కమిటీలో అన్ని సంఘాలను పెట్టాలి.
నిన్న రాత్రి జీడీకే లెవెన్లో జరిగినటువంటి ప్రమాదంలో ఇజ్జగిరి ప్రతాప్ అనే ఎల్ఎస్డి ఆపరేటర్ చనిపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. దీనికి బాధ్యులైనటువంటి అధికారులను చర్యలు తీసుకోవాలి. ఇక ముందు ఇలాంటి జరగకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే జీడీకే లెవెన్ ఇంక్ లైన్ అనేది అనేక సమస్యలతో కూడుకొని ఉన్నటువంటిది. ఈరోజు కంటిన్యూస్ మైనర్లు పెట్టి వన్ టూ అనే పేరు మీద, తర్వాత ఓపెన్ కాస్ట్ ఫైవ్ రావడం వల్ల, రోడ్డు డైవర్షన్ చేయడం వల్ల, ఇవి అన్నిటి వలన ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రమాదాల కారకులైనటువంటి అధికారులను చర్యలు తీసుకున్నట్లయితే, ఈ ఈ యొక్క యాక్సిడెంట్ల పరంపరను ఆపనట్లయితే, ఉత్పత్తే లక్ష్యంగా పనిచేసేటువంటి అధికారులు ఉన్నట్లయితే ఈ యొక్క రక్షణ కార్మికునికి ఉండదు అనేటువంటిది వాస్తవం. దీన్ని అందరం కూడా ముక్త కంఠంతో ఖండించాలి. ఈరోజు చనిపోయినప్పుడు ఏదో డిమాండ్ చేసుకుంటూ దాన్ని కాదు, శాశ్వతంగా పరిష్కారం చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు డెబ్బై మిలియన్ టన్నుల ఉత్పత్తి తీసుకొచ్చినాం, ముప్పై ఏడు వేల కోట్ల టర్నోవర్ తీసుకొచ్చినాం, అధిక లాభాలు సాధిస్తాం. ఎవడికి కావాలి లాభాలు, ఎవడికి పెడతావు? అంటే మనిషి ప్రాణం అనేది లేనప్పుడు, అవయవాలు కాళ్ళు చేతులు పోతున్నప్పుడు, అనేక రోగాలు వస్తున్నప్పుడు, ఈ డస్ట్ తోటి అయితేంది, లేకపోతే నీటితోటి అయితేంది, అనేక రోగాలతో సతమతం అవుతున్నటువంటి కార్మికులు ఈరోజు బాయిలకు పోతే కూడా బాయిలల్లో కూడా సరైనటువంటిది. ఈరోజు ఒకటే చెప్తున్నది, ఈయన ఏదైతే రాత్రి రెండు గంటల సమయంలో జరిగినటువంటి ప్రమాదము ఏదైతే ఆ ఎల్ఎస్డి బండి మీద గురించి కూడా అనేక సార్లు మాట్లాడడం జరిగింది. కమిటీలలో చర్చించిండ్రు, అధికారుల దృష్టికి తీసుకుపోయినరు, అనేక రికార్డుల్లో రాసిండ్రు. ముఖ్యంగా దీనికి కెనోపీ లేకపోవడం అనేది ఒకటి అయితే, రెండవది బ్రేకులు లేవు అనేటువంటిది, బ్రేకులు సరిగా వస్తలేవు అనేటువంటిది. డిప్ సైడ్ ఉన్నటువంటి ఈ బండి వెళ్ళిపోవడం వలన ఆయన దునికిండా లేకపోతే జర్కులకు పడిపోయిండా అనేటువంటిది కూడా ఇప్పుడు తెలియనటువంటి పరిస్థితి. సో ఏదేమైనా కానీ యాజమాన్యమే బాధ్యత వహించాలి. కెనోపీ ఉన్న
జీడీకే లెవెన్ ఇంక్లైన్లో ఎల్హెచ్డి సెక్షన్లో ఫోర్ సిమ్ నుంచి త్రీ సిమ్కు కనెక్ట్ కోసం టన్నెల్ కొడతా ఉన్నారు. ఆ టన్నెల్ పనిలో మూడు షిఫ్టులల్లా టన్నెల్ పని పెడుతూ ఎక్కడ టన్నెల్ కొట్టినా, ఎక్కడ ఏ మైన్లో టన్నెల్ కొట్టినా కానీ అది ఫస్ట్ షిఫ్ట్లోనే కొడతారు. ఒక ఓవర్మెన్, ఒక సర్దారు, ఒక ఇన్ఛార్జి దాని పక్కా అక్కడ ఉండి ఆ టన్నెల్ నడిపినటువంటి పరిస్థితి. ఇవాళ జీడీకే లెవెన్ ఇంక్లైన్లో వీళ్ళ మేనేజ్మెంట్ ఫెయిల్యూర్ తోటి మూడు షిఫ్టులలో టన్నెల్ పెడతా ఉన్నారు. అవగాహన లేనటువంటి సూపర్వైజర్లు పెడతా ఉన్నారు. ఆ సూపర్వైజర్ కూడా అక్కడ లేకుండా డిస్టిక్ టన్నెల్కు మరి ఒక్కరినే పెట్టడం వల్ల ఈ ప్రమాదం జరిగింది. అది ఏదైతే ఎల్హెచ్డి బండి ఉన్నదో ఆ బండి బండి కెనోపి లేదు, దానికి ఉండాల్సినటువంటి బ్రేక్ ఫీచర్స్ కూడా ఫెయిల్ అయి ఉన్నాయి. అటువంటి బండ్లను నడుపుకుంటూ ఇలా కార్మికుల ప్రాణాలను తీస్తున్నటువంటి ఇలా R G one management, G D K eleven incline management మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇలాంటి పునరుద్ధం కాకుండా ఉండాలంటే లెవెన్ ఇంక్లైన్లో ఉన్నటువంటి ఆఫీసర్లందరి మీద ఇలా సింగరేణి యాజమాన్యము చర్యలు తీసుకోవాలి. వాళ్ళని అవసరం అనుకుంటే సస్పెండ్ చేయాలి, వాళ్ళని ట్రాన్స్ఫర్లు చేయాలి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, జీడీకే లెవెన్ ఇంక్లైన్లో చాలా సీరియస్ యాక్సిడెంట్స్ ఉన్నాయి. కాబట్టి ఇకనైనా సింగరేణి యాజమాన్యము మేలుకొని ప్రమాదాలు జరగకుండా చర్యలు చేపట్టాలని, అలాగే ఇవి ఇవాళ చనిపోయినటువంటి ఆపరేటర్ ప్రతాప్కు వాళ్ళకు రావాల్సినటువంటి సింగరేణి యజమాన్యం తరఫున రావాల్సినటువంటి థర్మల్ బెనిఫిట్స్ ఎక్కడ కూడా నష్టం జరగకుండా చూసుకుంటాం చూసుకుంటామని ఏఐటీసీగా మేము వారికి హామీ ఇస్తా ఉన్నాము.
రాత్రి బదిలీ అందాదా ఒకటిన్నర సమయంలో జీడీకే లెవెన్ ఇంక్లైన్లో ప్రమాదవశాత్తు ఆపరేటర్ చనిపోవడం జరిగింది. ఈ యాక్సిడెంట్కు యాజమాన్య నిర్లక్ష్యమే కారణం అని చెప్పి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే మూడో సీమ్ నుంచి నాలుగో సీముకు బండ ఉల్లు కోసి బ్లాస్టింగ్లు చేసి ఉన్నదాన్ని ఎల్హెచ్డి ఆపరేటర్ ఇజ్జగిరి ప్రతాపు దాన్ని ఆ మలవనంతా తీస్తున్న క్రమంలో మధ్యలో కరెంటు పోయింది. కరెంటు పోయినప్పుడు ఈ బ్రేక్ల సిస్టమ్కి సంబంధించిన ఎల్హెచ్డిలకు అది పనిచేయదు. అది వెంటనే మళ్ళీ క్రాస్ దింపుకొని పాయకన్నా దేనికన్నా జామ్ చేసి ఉంచాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఇలాంటి రక్షణ చర్యలకు సంబంధించి ఏదైతే సంబంధిత అధికారులు ఉన్నారో ఇలాంటి నిర్లక్ష్యం వహించడం అనేది సహించరాంది. ఆ అధికారులు, సేఫ్టీ ఆఫీసరు పర్యవేక్షణలో జరగాల్సిన పనులను కార్మికులకే గాలికి వదిలేసినట్టు ఈరోజు జీడీకే లెవెలింగ్ లైన్లో జరుగుతున్న పరిస్థితి ఉంది. పూర్తిగా యాజమాన్యము రక్షణ విషయంలో, కార్మికులను రక్షించే విషయంలో నిర్లక్ష్యంగానే ఈ ప్రమాదం జరిగిందని చెప్పి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా యాజమాన్యం ఆలోచించాలి. కార్మికుల రక్షణ విషయంలో, సేఫ్టీ విషయంలో ఎక్కడెక్కడ గులాయిలు జరుగుతున్నాయో ఆ గులాయిలల్లా సేఫ్టీ లేనప్పుడు సంబంధిత పెద్ద అధికారులు, సేఫ్టీ అధికారులు పర్యవేక్షణలో పనులు నిర్వహించాలి. అట్లా.
పెద్దపల్లి జిల్లాకు భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ పేరును కానీ కాకాజీ వెంకటస్వామి పేరును కానీ పెట్టాల్సిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పోస్టు కార్డు ఉద్యమం చేపడుతున్నామని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర కమిటీ నాయకులు అన్నారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో గోదావరిఖని తెలంగాణ అంబేద్కర్ చారిటబుల్ ట్రస్ట్ భవన్లో జరిగిన సమావేశంలో నాయకులు మాట్లాడారు. సంఘ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు, సంఘ యువజన యువ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు మైసర్ రాజేష్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్, రాష్ట్ర కార్యదర్శి మంతెన లింగయ్య, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఇరుగురాల కిష్టయ్య, తరుణ్ తదితరులు ఉన్నారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఈ భారతదేశానికే దిశ నిర్దేశం చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆర్టికల్ త్రీ ప్రకారము ప్రత్యేక తెలంగాణ రాష్ట్రము ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వము ఏదైతే ఆర్టికల్ త్రీ ప్రకారము ఈ తెలంగాణ జిల్లాలు తెలంగాణ రాష్ట్రం బైఫర్కేషన్ అయిందో తెలంగాణ జిల్లాలకు ఏదో ఒక జిల్లాకు అంబేద్కర్ పేరు పెడతారని చెప్పని ఆశించడం జరిగింది. మరి ఏ జిల్లా కూడా ఇక్కడ చేసినటువంటి ముప్పై మూడు జిల్లాలలో అనేక జిల్లాలకు దాదాపుగా ఏడు నుండి ఎనిమిది జిల్లాలకు వివిధ ఉద్యమకారుల పేరు పెట్టినప్పటికీ, దేవతల పేర్లు పెట్టినప్పటికీ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఏదైతే రాజ్యాంగం ప్రకారము జిల్లాగా ఏర్పడదో మరి దానికి ఏ ఒక్క జిల్లాకు కూడా పేరు పెట్టలేకపోయినరు. మరి ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక చొరవ తీసుకొని పెద్దపల్లి జిల్లాకు అంబేద్కరు జిల్లాగా లేదా ఈ ప్రాంతంలో సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగి కేంద్ర స్థాయిలో అదేవిధంగా భారతదేశ స్థాయిలో ప్రత్యేకమైనటువంటి గుర్తింపు పొందినటువంటి ఇక్కడ ఎంపీగా కొనసాగిన కేంద్ర మంత్రిగా వ్యవహరించినటువంటి కాకా వెంకటస్వామి గారి పేరు ఈ పెద్దపల్లి జిల్లాకు పెట్టవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఏదైతే దళిత వర్గాల కోసం దళితులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, సాంస్కృతికంగా ఎదిగించడం కోసము ఏదైతే ఈ గత ప్రభుత్వము ప్రయత్నం చేయలేదు, మరి ఈ ప్రయత్నంలో కూడా ఈ ప్రభుత్వం కూడా ఈ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ జిల్లాకు పేరు పెట్టడమే కాక బాబాసాహెబ్ అంబేద్కర్ లేదా వెంకటస్వామి గారి పేరు పెట్టడమే కాకుండా దళితులు అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నారు. మరి వారికి సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా ఎదిగించడం కోసం ప్రత్యేకమైనటువంటి స్కీములు ఏర్పాటు చేసి వాళ్లకు ఉన్నతులుగా తీర్చిదిద్దాలని చెప్పి.
ఇవాళ కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వాలు మరి కాంగ్రెస్ పార్టీ దళితులకు పూర్తి స్థాయిలో దేశ స్థాయిలో ఎంతో కృషి చేస్తుందని చెప్తున్న తరుణంలో ఈరోజు ఏదైతే దేవతల పేర్లు, ఉద్యమకారుల పేర్లుతో పాటు మరి ఈ జిల్లాలో దళిత సామాజిక వర్గం ఇలా కార్పొరేషన్ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ ఒకనాడు పెద్దపల్లి దళిత సామ్రాజ్యం కలిగిన పెద్దపల్లి కాన్స్టిట్యున్సీని మరి ఈరోజు మేము దళితులకు ఆరాధ్య దైవమైన అంబేద్కర్ గారి పేరు పెద్దపల్లికి పెట్టాలనేది పలుమార్లు గత ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరిగింది. ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా మేము కోరుతా ఉన్నాం. మరి అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రభుత్వంలో తీసుకువస్తున్న దానికి నిదర్శనంగా పెద్దపల్లి జిల్లాను అంబేద్కర్ జిల్లాగా మారాలని, అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని ఈ సింగరేణి కోల్ఫీల్డ్స్ ఏరియాలలో ఖచ్చితంగా పుణికిపుచ్చుకోవడానికి దోహదపడాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం.
సింగరేణి రామగుండం రీజియన్లో సీని పక్కిలో ఓ నేర ఘటన జరిగింది. పట్టపగలు జరిగిన ఈ సంఘటన మొదట్లో దొంగతనంగా భావించినప్పటికీ తర్వాత ఈ ఉదంతంలోని లోగుట్టు బయటపడడంతో పోలీసులు సైతం ఆశ్చర్యపడక తప్పలేదు. ఈ ఘటనను బాధితులు మరికొందరు రహస్యంగా ఉంచడానికి ప్రయత్నించగా ఈరోజు సంఘటనలోని అసలు నిజం బయటపడింది. విశ్వసనీయంగా తెలిసిన వివరాల మేరకు రామగుండం రీజియన్లోని ఒకానొక జీఎం ఆఫీసులోని ముఖ్య శాఖలో రెండో స్థాయిగా పనిచేసే అధికారికి శ్రీరాంపూర్లో పనిచేస్తున్నప్పుడు అదే ప్రాంతానికి చెందిన ఓ యువతితో పరిచయం ఏర్పడింది. ఈ పరిచయం కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. ఈ బంధం గోదావరి కనిక వరకు వచ్చింది. ఇక్కడి వరకు బాగానే ఉన్నప్పటికీ ఈ అధికారి నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు గుంజాలని యువతి ప్లాన్ చేసింది. కన్న తండ్రిని జత చేసుకొని ప్లాన్ చేసుకుంది. ఈ నెల ఇరవై నాలుగున మధ్యాహ్నం సమయంలో గోదావరిఖని వారాంతపు సంతకు సమీపంలోని ఈ అధికారి ఇంటికి వచ్చింది. షరా మామూలుగా ఉన్న సమయంలో యువతి తండ్రి కత్తితో ఇంట్లోకి జొరపడ్డాడు. తండ్రి బిడ్డ ఇద్దరు ఏకమై ఈ అధికారిని బెదిరించారు. పిడి గుద్దులు గుద్దారు. తొమ్మిది తులాల నగలను, నాలుగు సెల్ ఫోన్లను తీసుకున్నారు. ఇంతటితో ఆగకుండా ఫోన్పే ఆన్లైన్ ద్వారా రెండున్నర లక్షలను పలు బ్యాంకు అకౌంట్ల నుంచి తమ అకౌంట్లోకి నగదును బదిలీ చేయించుకున్నట్లుగా తెలుస్తుంది. తర్వాత వారిద్దరూ చల్లగా జారుకున్నారు. కాగా ఈ విషయం బయటికి తెలిస్తే తన పరువు పోతుందని భావించిన ఈ అధికారి ఘటనను గుట్టుగా చప్పుడు కాకుండా తనలోనే ఉంచేసుకున్నాడు. ఈ బంగారు నగలు ఆ అధికారి కోడలివి కావడంతో ఊరు నుంచి వచ్చిన కొడుకు తండ్రిని ఈ నగలను గురించి అడగడంతో ఈ అధికారి దొంగతనం జరిగిందని కట్టు కథను చెప్పాడు. దీంతో ఈ అధికారి కొడుకు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. వన్ టౌన్ పోలీసుల ప్రత్యేక బృందం రంగంలోకి దిగింది. విచారణ జరపడంతో ఈ సంఘటనలోని అసలు విషయం బయటపడింది. పోలీసులు కూపీ లాగడంతో డొంకంతా కదిలింది. మంచిర్యాలలో నివాసం ఉండే నిందితులైన తండ్రి బిడ్డ పరారయ్యారు. పరారులో ఉన్న నేరస్తులకు ఈ తండ్రి బిడ్డను ఖమ్మం ఇల్లందు ప్రాంతంలో పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లుగా వినికిడి. ఈ ఘటనను పోలీసులు అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.